నన్ను ఎవడైనా ఏమైనా గెలికితే నేను రివర్స్లో వెళ్తా మళ్ళీ. రషి ఏంటంటే ప్రపంచం ఎన్ని మాటలన్నా ఏదన్నా రోజు she just puts one step ahead of the other, goes to work, she still chooses kindness every day. And she's like, I don't want this world to change me. And I used to tell her, breathe, breathe, because you're not going anywhere. You're going to be here for a long time. One day the world is going to see you for who you are.
చూశారు కదా విజయ్ దేవరకొండ రష్మిక గురించి ఎంత చక్కగా చెప్పాడో. రష్మికకు అతను పరిచయం అయినప్పుడే ఈ విషయాలన్నీ చెప్పి ఉంటాడు. నీకు మంచి కెరీర్ ఉంది, బాగా పైకి వస్తావని చెప్పి ఉంటాడు. దాంతో అతని మీద మంచి ఇంప్రెషన్ వచ్చింది ఆ అమ్మాయికి. అతని మాటల్లో ఎంత సాంద్రత ఉంది, ఆ అమ్మాయి గురించి ఎంత చక్కగా చెప్పాడు. ఇక్కడ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఆ రోజు ఆ విధంగా విజయ్ దేవరకొండ రష్మికకు కానీ చెప్పి ఉండకపోతే రష్మిక ఒక అనామకురాలుగా మిగిలిపోయి ఉండేది. ఈరోజు ఏం చెప్తున్నాడు విజయ్ దేవరకొండ, ఇప్పుడు నువ్వు అనుకున్న గోలు రీచ్ అయి ఉంటావని చెప్తున్నాడు. ఇక్కడ ప్రతి యువతి యువకుడు తెలుసుకోవాల్సిన సత్యం ఇది. ఒకరు గురించి ఒకరు అర్థం చేసుకునేటప్పుడు ఎదుటి వాళ్ళని కూడా గౌరవించాలి. ఇప్పుడు చాలామంది అనుకుంటారు అనుకుంటుంటారు రష్మిక వివిధ ఎంతోమందితో నటిస్తుంది, ముద్దు సీన్లలో నటిస్తుంది అని ఎంతో ఎన్నో విధాలుగా ఆమెను కించపరిచే వాళ్ళు కూడా ఉంటారు సమాజంలో. అయినా ఒకరి మీద ఒకరికి, విజయ్ దేవరకొండకు రష్మికకు ఒకరి మీద ఒకరికి ఉన్నటువంటి వాళ్ళ నమ్మకమే అదే ప్రేమ అంటే. వాళ్ళు ఇవాళ విజయ్ దేవరకొండను రష్మికతో మనం కంపేర్ చేసుకున్నప్పుడు రష్మిక ఎక్కడో ఉంది. రష్మిక ఇవాళ నేషనల్ బ్రాండ్. నేషనల్ బ్రాండ్ అంటే ఒక విధంగా దేశం మొత్తం ఆమెను రికగ్నైజ్ చేస్తుంది, గుర్తుపడుతుంది ఎక్కడికి వెళ్ళినా కూడా. విజయ్ని కూడా గుర్తుపడతారేమో కానీ విజయ్కి అంత పెద్ద బ్రాండ్ లేదు, అంతగా సక్సెస్ లేవు ఈ మధ్యకాలంలో. కానీ రష్మికకు సక్సెస్ రేటు చాలా ఎక్కువ, ఎక్కడో ఉంది. అలా ఒక విధంగా నేను నేను అనుకుంటాను, నాకు తెలిసి భారతదేశం మొత్తంలో ఈరోజు నెంబర్ వన్ స్థానంలో ఉంది రష్మిక అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనీ మనీ పరంగా అయి ఉండకపోవచ్చు, ఎందుకంటే నార్త్ స్టార్స్ దీపికా పదుకొనే, ప్రియాంక చోప్రాలు ఎక్కువగా కలెక్ట్ చేస్తుండొచ్చు మనీ. కానీ అభిమానులు ఫాలోయింగ్ పరంగా చూసుకున్నట్లు చూసినప్పుడు రష్మికకే చాలా ఎక్కువ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండొచ్చు ఇప్పుడు. అలాగే చాలా ఎక్కువ క్రేజ్ ఉంది. రష్మిక అంటే యంగ్ ఏజ్ కదా, వాళ్ళేమో కొంచెం ఏజ్ ఎక్కువ ఉంటుంది వాళ్ళది. ఇప్పుడు రష్మిక చాలా చిన్న ఏజ్, దాంతో రష్మిక మీద క్రేజ్ ఎక్కువగా ఉంది. యువతలో అయితే విపరీతమైన క్రేజ్ ఉంది. ఇంత క్రేజ్ సంపాదించుకోవడానికి ఒక విధంగా విజయ్ దేవరకొండనే కారణం. సో దానితో ఆమెకు విజయ్ దేవరకొండ మీద ఎంతో, చూడండి ఆమె హావభావాలు, విజయ్ మాట్లాడుతుంటే ఆమె కళ్ళలో నుంచి నీళ్లు రావడము, అవన్నీ చూసినప్పుడు విజయ్ మీద ఆమెకున్నటువంటి అభిమానము, ప్రేమ అవన్నీ మనకు స్పష్టమవుతున్నాయి. ఇక్కడ విజయ్ ఎంత ఉన్నతంగా ఆమె గురించి చెప్పాడో చూడండి. ఆమెకు ఓపిక ఎక్కువ, నాకు కొంచెం ఆవేశం ఎక్కువ అనే విషయాన్ని కూడా ఒప్పుకుంటున్నాడు. ఒక విధంగా అది చాలా మంచిది, ఎందుకంటే ఒకరు ఓపిక ఒకరు కోపం కోపంగా ఉంటే అది ఈజీగానే కలిసిపోతుంది. ఇద్దరి కోపిస్టులు ఉన్న కష్టమే, ఇద్దరికి ఓపిక ఉన్న కష్టమే. సో నాకు తెలిసి వీళ్ళిద్దరు మంచి జంట అవుతారని నేను భావిస్తున్నాను. నా వీడియోలు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.